హాయ్ అండి, welcome back. ఇక మేమైతే మార్నింగ్ మార్నింగ్ జర్నీ స్టార్ట్ చేసామండి. ఎక్కడికి వెళ్తున్నాం, ఏమేమి చూసామనేసి ఈ వ్లాగ్ స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. అయితే Karnataka బార్డర్లో ఎంటర్ అయ్యామండి. ఇక్కడే బస్సెస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇక్కడికి వచ్చి అయితే రీచ్ అయిపోయాము. సండే అవడం వల్ల హెవీ రష్ ఉందండి. ఇదిగోండి టెంపుల్ కనిపిస్తుంది చూడండి. ఈ టెంపుల్ కోటి లింగాల అండి, Karnataka స్టేట్. ఇక నా బ్యాక్ సైడ్ టెంపుల్ వ్యూ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడే దిగాము. హెవీ రష్ ఉందండి. యాక్చువల్గా మండేనే రష్ ఉంటుంది అనుకున్నాం, కానీ సండే అయినా సరే బాగా హెవీగా రష్ ఉందండి. ఇక శివరాత్రి కూడా దగ్గర పడుతుండడం వల్ల ఇంకా రష్ ఉంది. ఇక ఇక్కడైతే లింగ ప్రతిష్ఠ కోసం వచ్చామండి. వేరే వాళ్ళు మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ లింగ ప్రతిష్ఠ మొక్కుంది, అందుకని వచ్చారు. మేము ఇక్కడ వాళ్ళతో పాటు వచ్చేసామండి. బ్యాచ్ బ్యాచ్గా వచ్చేసాం అందరం. ఇంకా ఇక్కడైతే శివలింగాలండి, కోటి లింగాలు. నాకైతే చూసేదానికి రెండు కళ్ళు సరిపోలేదండి అసలు. వరుసగా ఇలా ఇన్ని శివలింగాలు ఎక్కడ చూడలేదు. ఎప్పుడో చాలా ఇయర్స్ నుంచి అనుకుంటూ ఉన్నాను ఒకసారి వెళ్ళాలనేసి, అప్పుడంతా కుదరలేదు. ఇప్పుడు ఎలాగో దేవుడు దేవుడి దయ వల్ల వచ్చాము. ఇక మా చిన్న బాబు అయితే ఎంత బాగా ఆడుకుంటున్నాడు ఇక్కడ. ఇక్కడ మెయిన్ ఇక్కడ ఎంట్రన్స్ అండి గుడి. ఇలా ఇక్కడ ఒక చోటే కాదు, చుట్టూ ఇంకా కొంచెం ముందుకెళ్తే చాలా ఉన్నాయండి శివలింగాలు. వరుస కంటిన్యూగా వస్తూ ఉంటాయి. చాలామంది చూసే ఉండొచ్చు. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి వెళ్ళడము. ఇక ఫోటో కూడా ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి ఇక్కడ. మార్నింగ్ లెవెన్ అలా వెళ్ళామండి. ఇక ఇక్కడ ప్రతిష్ట అంతా పూర్తి అయ్యేటప్పటికి బాగా వన్ ఓ టూనో అయిందండి. ఇక మా చిన్నబాబు అయితే ఇక్కడ బాగా ఆడుకుంటున్నాడు. అలా ఆడకూడదు నాన్న శివలింగాల దగ్గర అని చెప్తే ఇంకా వాడు దేవుడికి నేను పూజ చేస్తానని దగ్గరికి వచ్చి చేశాడు. ఒక్కసారి వ్యూ చూడండి. టెంపుల్ ఉన్నాయి, టెంపుల్ చుట్టూ ఇలా ఉంటాయి. అక్కడ మనకి ఏ ఏ లింగం కావాలంటే అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అలా ఫోర్ ఫేసెస్లో ఉంటాయండి. మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. చిన్న లింగం అయితే ఒక కాస్ట్, పెద్దది ఇంకా కొంచెం పెద్దది అయితే ఫార్టీ థౌజండ్ పడుతుందండి అన్నిటికన్నా పెద్దది, అక్కడ చెప్పిన డీటెయిల్స్ ప్రకారం. ఇక అక్కడ ప్రతిష్ట కోసం అనేసి అరేంజ్ చేసుకున్న ఒక పూజారిని మనకి అలాట్ చేస్తారు. ఆ పూజతో టోటల్ ప్రతిష్ట అంతా కంప్లీట్ అయ్యేదాకా పూజారి మనతోనే ఉంటారండి. అంటే ముందుగా ఒక వన్ వీక్ ముందే వెళ్ళి డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నారండి, ఎలా ప్రొసీజర్ ఏంటి అనేసి. అమౌంట్స్ అంతా కూడా కట్టేసి వచ్చేసారు నా ఫ్రెండ్ వాళ్ళు. ఇక ఈ శారీ వచ్చేసి ఆల్రెడీ పొంగల్ వ్లాగ్లో నేను వేసుకున్నాను చూడండి. పెద్దల పండుగ రోజు ఆ రోజు కట్టుకున్న చీరే అండి. ఈ బ్లౌజ్ నేను యూట్యూబ్లో చూసి వీడియో అక్కడికి సెండ్ చేశానండి ఒంగోలు అడ్రస్. అక్కడ కంప్యూటర్ వర్క్ విత్ స్టిచ్చింగ్ అని చేసి పంపించేశారు. ఇక ఇక్కడ చాలా పెద్ద శివలింగం అండి, నూట ఎనిమిది అడుగుల శివలింగం అండి. ఇక చుట్టూ చిన్న చిన్న శివలింగాలు చూస్తుంటే అసలు చాలా అసలు కళ్ళు నాకు నమ్మలేనట్లుగా అనిపించింది, అంత బాగుంది ఇక్కడ వ్యూ. అసలైతే ఎక్స్పెక్ట్ చేయలేదులేండి నేను ఇలా కోటిలింగాలు టెంపుల్కి వెళ్తాను లైఫ్లో అనేసి. అదే అండి మరి లైఫ్ మిరాకిల్ అంటే. ఇక ఇక్కడ ఓపికగా తిరుగుతున్నామండి. శివలింగము పెద్ద వన్ నాట్ ఎయిట్ ఫీట్ అని చెప్పాను చూడండి. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఎటు సైడ్ చూసినా కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడ ఫొటోస్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఇక్కడ బ్యాగ్ తెచ్చానండి, ఫ్రూట్స్ అన్నీ పెట్టుకొచ్చేసాను, బనానాస్ సపోటాలు అన్నీ ఇక్కడ బ్యాగ్స్ పెట్టేసి మర్చిపోయాను. మళ్ళీ అంత పూజ అంతా కంప్లీట్ చేసుకొచ్చేప్పటికి బ్యాగ్ అక్కడే ఉందండి. కానీ అప్పుడే మంకీస్ వచ్చి ఆ బ్యాగ్ తీసుకెళ్ళి ఆ ఫ్రూట్స్ తినేసాయండి నా ఎదురుగానే. తర్వాత ఇక్కడ నంది విగ్రహం అండి. ఇప్పుడు శివలింగం ఎదురుగా హైట్ అయితే తెలియదండి, ఆల్మోస్ట్ చాలా పెద్దగానే ఉంది నంది విగ్రహం ఉంది చూడండి. నా వెనకల చూస్తే బాగా అర్థమైపోతుంది. ఒక్కసారి కెమెరా అలా రోల్ చేశాను, రౌండ్ తిప్పాను నేను. నా వెనకల ఉండేది మా అమ్మగారండి. ఫ్రెండ్స్ వీడియోస్ కామెంట్ చేయరు, లైక్ చేయరు, షేర్ అస్సలు చేయరు. కానీ ఎవరెవరు వీడియోలో ఉన్నారు, ఎవరెవరు వెళ్ళారు అని రిలేటివ్స్ ఫ్రెండ్స్ గ్యాదర్ చేస్తున్నారు. అవునండి, మా ఫ్యామిలీ ప్లస్ అమ్మ కూడా వెళ్ళాము, అందరం కలిసి వెళ్ళాము. ఏదైనా మాట్లాడాలంటే డైరెక్ట్గా మాట్లాడచ్చు ఫోన్ చేసి, అలా పలకరింపులు ఏమి ఉండవు. కానీ ఏదైనా వీడియో ఆర్ ఫోటో స్టేటస్లో పెట్టంగానే వెంటనే పక్కన ఎవరెవరు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఈ అంతా ఎంక్వైరీ ఎక్కువైపోయింది. ఉంటారండి ఇలాంటి వాళ్ళు అన్ని ఫ్యామిలీస్లో ఉంటారండి, తప్పదు. పలకరింపులు ఉండవు కానీ ఏ శారీ కట్టుకుంది, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎవరున్నారు, ఇవైతే మాత్రం బాగా అవసరం అండి. ఈ వీడియో క్లిప్ మళ్ళీ ఒకసారి వచ్చినట్లుగా ఉంది. అమ్మ వెనకలు ఉండే చూసి ఓహో మీ మమ్మీ కూడా వచ్చిందా అనేసి అడుగుతున్నారు. చెప్తున్నాను, అది డబుల్ క్లిప్ యాడ్ అయిపోయింది బై మిస్టేక్. ఇక మా బాబు ఇక్కడ బ్యాక్ వాక్ చేస్తున్నాడు చూడండి. ఇందాక చెప్పలేదు, ఇదే క్లిప్పింగే వచ్చింది మళ్ళీ ఒకసారి. చాలా చెప్పేదైతే చాలా ఉందండి, చాలా లెంతీగా ఎలాబొరేటెడ్గా చెప్పచ్చు ఈ టెంపుల్ గురించి. జస్ట్ క్లిప్పింగ్స్ ఏంటంటే ఒక అండర్స్టాండ్ పర్పస్కి అంతే.
ఇక్కడ టెంపుల్ ఇటు సైడ్ ఎంట్రన్స్ అండి. అక్కడ టెంపుల్ ఉంది లోపల. లాస్ట్లో మేము అంతా కవర్ చేసామండి. దర్శనాలు ఎలా అంటే వాళ్ళు ఫస్టే వెళ్ళి ముందే ఎంక్వైరీ చేసుకొని ఎక్స్ట్రా అమౌంట్ అది పే చేశారండి మా ఫ్రెండ్స్ వాళ్ళు. కాబట్టి మాకు ఈజీగా వెళ్ళంగానే దర్శనం అయిపోయింది విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో. కాబట్టి ఎక్కువ ఎక్కడ వెయిటింగ్ లేదు. ఇది స్టార్టింగ్లో యాడ్ చేశాను కదండి ఆ క్లిప్పింగే. ఇక్కడ ఏంటంటే మనము అమౌంట్ కట్టేసిన తర్వాత ఆ శివలింగాన్ని ఫిక్స్ చేస్తారండి. అంటే సిమెంట్ పెట్టి అతికిచ్చేస్తారు. మిగతావన్నీ కూడా ఫిక్స్ చేయకుండా అలాగే ఉంటుంది. అప్పుడు అది ఫ్రీ, ఎవరు ఏమంటారు ప్రతిష్టాపన చేయలేదనేసి అర్థము. ఫిక్స్ చేసేస్తే అది ఆల్రెడీ ప్రతిష్టాపన చేశారు, లింగ ప్రతిష్ట చేశారు అనేసి. ఏదో మాట్లాడుతున్నానండి, అది ఎందులో ఉండే ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి కానీ ఎలా మాట్లాడింది ఇలా అలా అని బయట కామెంట్ చేయడం అయితే అస్సలు బాగాలేదండి. బయట వ్యూయర్స్ అయితే కాదులేండి, మా వాళ్ళే. వాళ్ళు చేయలేనిది ఏదో సంథింగ్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు, వాళ్ళు ఏం అంతకన్నా ఎక్కువ చేయగలరులే కానీ ఏదో చేసుకున్న నా ఓన్ ఇంట్రెస్ట్ అండి ఇది. ఇవి అంతా నా పిల్లలు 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 ఎన్నేళ్ళైనా అలాగే వీడియోస్ ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను. మరి ఎప్పుడు యూట్యూబ్ అయితే డిలీట్ చేసేస్తుందో నాకైతే తెలియదండి. నా మెమరీస్ అన్నీ ఇలా క్యాప్చర్ చేసుకొని దాన్ని ఒక స్టోరేజ్ ఈ ఫామ్లో పెట్టుకుంటున్నాను ఫ్యూచర్ జనరేషన్స్ కోసం. నా మెయిన్ ఏమైతే అదండి, దాన్ని మళ్ళీ వక్రీకరించి మాట్లాడడము, అలా ఇలా కామెంట్ చేయడము అస్సలు బాగాలేదండి. ఏదైతే వాళ్ళు కూడా చేసి చూపించాలి. కానీ నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పానండి ఇలాంటి వాళ్ళ గురించి. మళ్ళీ ఇప్పుడు నేను తమ్నేళ్ళు అయితే ఏం పెట్టలేదు కానీ మనసుకి బాధగా అనిపించి ఇలా యాడ్ చేస్తున్నాను. ఇక మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఫాస్టింగే ఉండిపోయాము ఈవినింగ్ దాకా. మేము ఆఫ్టర్నూన్ లంచ్ స్కిప్ చేసేసాము. అయినా కూడా దేవుణ్ణి చూసామన్న ఆనందంలో ఆ బాధ ఏం లేదండి. ఇక అంతా కంప్లీట్ అయ్యి బయటకు వస్తున్నాము, అప్పుడు తీసానండి ఈ వీడియో క్లిప్పింగ్. షాపింగ్ కూడా ఇక్కడ మినీ షాపింగ్ జరిగింది, బాగుందండి. ఇక్కడ చూడండి అటు సైడ్ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఎన్ని ఉన్నా కూడా అవి కావాలి ఇవి కావాలి. మా చిన్నోడైతే ఇంకా ఓ ఏడుపు. ఇంకేవో వాడికి కొన్ని ఐటమ్స్ తీసుకున్నామండి, తీసుకునేసి వచ్చేసాము. అదిగాక టెంపుల్స్ దగ్గర పూజ ఐటమ్స్ అవి కొంటే మనకి మంచి జరుగుతుందని సెంటిమెంట్ కూడా ఒకటి ఉంటుంది కదండి. ఇంకా ఏవో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. అక్కడి నుంచి రిటర్న్ జర్నీలో కూడా ఒక త్రీ ఫోర్ టెంపుల్స్ కవర్ చేసుకొని వెళ్ళాము ఇంటికి. చూడండి మా బాబు అప్పుడే అక్కడ కొన్న గన్ను ఓపెన్ చేసి యూస్ చేస్తున్నాడు. ఇక్కడ సీతమ్మ వారి టెంపుల్ అండి. భరత లక్ష్మణులు సారీ భరత శత్రుఘ్నులు కట్టించారంట ఆ టెంపుల్ అయితే. ఇక్కడ దారిలో చూసుకున్నామండి. ఇంకా తర్వాత నేను కూడా వీడియోస్ ఏం పెద్దగా తీయలేదులేండి. ఈ వీడియో తీసి కూడా ఇన్ని రోజులు టూ వీక్స్ ఆల్మోస్ట్ అవుతున్నా కూడా నాకు పోస్ట్ చేయడానికి కూడా టైం దొరకలేదు. చెప్పాలంటే ఈ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ వాటి వల్ల ఇంట్రెస్ట్ కూడా పోయిందండి. కానీ నా మెమరీ సేవ్ చేయాలి కాబట్టి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. తెలియని వాళ్ళకి యూస్ అవుతుంది మెయిన్ అనేసి మళ్ళీ దీనికి వాయిస్ ఇస్తున్నానండి. ఈ టెంపుల్ బాగా ఈజీగా అనిపించింది, ఎక్కువ మరీ నడిచే పని లేకుండా. కానీ స్టెప్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇక మళ్ళీ రిటర్న్ జర్నీలో ఇంకో టెంపుల్ కూడా కవర్ చేసాం. ఇక్కడ చూడండి, చుట్టూ తిరిగేటప్పుడు కొండలు ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగా అనిపించిందండి ఇక్కడ ప్లేసెస్. ఇదిగోండి ఇక్కడ చూడండి, నేను వేలు పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ నందీశ్వరుడు విగ్రహం ఉందండి. ఇక రిటర్న్ జర్నీలో ఇక్కడ కావ్య గ్రాండ్లో ఇక్కడ టిఫిన్ తిన్నామండి. ఆఫ్టర్నూన్ లంచ్ స్కిప్ చేసేసాం కదా, మళ్ళీ ఆల్మోస్ట్ నైట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా రిటర్న్ అయ్యామండి. ఇవన్నీ కొన్ని ఫొటోస్ అండి యాడ్ చేస్తున్నాను, చూసేయండి friends. Okay friends, thank you for watching. Take care, bye.